నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లాకు దేశ స్థాయిలో అవార్డు. న్యూఢిల్లీలో అవార్డును అందుకున్న కలెక్టర్ హిమాంశు శుక్లా. కావలి కాలువకు సాగునీటిని విడుదల చేసిన ఉదయగిరి కావలి ఎమ్మెల్యేలు గత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు. చంద్రబాబుకు రైతుల శాపాలు తప్పవు, మాజీ మంత్రి కాకాని ఫైర్. వెంకటగిరిలో బ్రాందీ షాపులు మూసివేత, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మంగళవారం వేకువజాము నుండి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరుకి తుఫాను హెచ్చరికలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచించడంతో అధికారులు, ప్రజలు అప్రమత్తమయ్యారు.
నెల్లూరులో వాతావరణం మారిపోయింది. ఆకాశానికి ముసుగేసినట్లు ముసురు పట్టింది. సన్నగా మొదలైన జల్లులు వర్షంగా మారింది. మంగళవారం ఉదయం నుండి నగరంలో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. మరో అల్పపీడనం ఏర్పడనుందన్న వార్తా కథనాలు వస్తుండటంతో నగర ప్రజలు అప్రమత్తమవుతున్నారు. 10 రోజుల వాతావరణ సూచన ప్రకారం వచ్చే వర్షం కూడా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వర్షానికి సిద్ధంగా ఉండాల్సి ఉంది. వాతావరణం చల్లగా మారవచ్చు. తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ సూచిస్తోంది. నెల్లూరులో తుఫాను హెచ్చరికలు కూడా ఉన్నాయని కొన్ని వార్తలు సూచిస్తున్నాయి. కాబట్టి మరింత సమాచారం కోసం తాజా వార్తలను అనుసరించడం మంచిది.
నీటి సంరక్షణ కార్యక్రమాల్లో విశిష్ట ప్రతిభ కనబరిచిన నెల్లూరు జిల్లాకు దేశ స్థాయిలో అవార్డు లభించింది. మంగళవారం ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా జాతీయ స్థాయి అవార్డును అందుకున్నారు.
జల్ సంచయ్ జన్ భగీరథ కార్యక్రమంలో భాగంగా వర్షపు నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలాల పెంపుతో పాటు జల సంరక్షణలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా నేతృత్వంలో అధికారుల పనితీరుకు నెల్లూరు జిల్లాకు జాతీయ స్థాయిలో అవార్డు లభించింది. మంగళవారం న్యూఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా జాతీయ స్థాయి అవార్డు అందుకున్నారు. జిల్లా కలెక్టర్తో పాటు డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్ గంగాభవాని కూడా అవార్డు స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. నీటి సంరక్షణ కార్యక్రమంలో విశిష్ట ప్రతిభ కనబరిచిన నెల్లూరు జిల్లాకు దేశ స్థాయిలో జల్ సంచయ్ జన్ భగీరథ 1.0 జాతీయ స్థాయి అవార్డు లభించింది. జిల్లా నీటి యాజమాన్య సంస్థ డ్వామా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ పథకమైన జల్ సంచయ్ జన్ భగీరథ కార్యక్రమాన్ని పక్కాగా అమలు చేసినందుకు, నీటి భద్రతతో కూడిన భవిష్యత్తు కోసం నీటి సంరక్షణ సమర్థవంతంగా అమలు చేసిన నేపథ్యంలో సౌత్ జోన్లో జిల్లాకు ఈ పురస్కారం లభించింది.
జల్ సంచయ్ జన్ భగీరథ అంటే ప్రభుత్వ యంత్రాంగం సమిష్టిగా పనిచేసి ప్రతి నీటి చుక్కను సంరక్షించడం, భవిష్యత్తు తరాల కోసం నీటి భద్రతను కాపాడడానికి నీటి సంరక్షణలో ప్రజలు భాగస్వామ్యంగా జరిగిన ఈ కార్యక్రమాల ద్వారా వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల రీఛార్జ్, నీటి కొరత నివారణ, ప్రజల్లో నీటి ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు.
కావలి కాలువకు ఉదయగిరి, కావలి ఎమ్మెల్యేలు సాగునీటిని విడుదల చేశారు. 1,00,000 ఎకరాలకు 10 టీఎంసీల నీటిని కాలువకు కేటాయించారని ఎమ్మెల్యే కావ్య తెలిపారు. గత వైసీపీ హయాంలో ఇరిగేషన్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విమర్శించారు.
సంగం హెడ్ రెగ్యులేటర్ నుండి కావలి కాలువకు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సాగునీటిని విడుదల చేశారు. ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు, ఇరిగేషన్ అధికారులు ఘనస్వాగతం పలికారు. రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ 1,00,000 ఎకరాలకు 10 టీఎంసీల నీటిని కావలి కాలువకు కేటాయించారని అన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఇరిగేషన్కు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పాపాన పోలేదని విమర్శించారు. ఉదయగిరి, కావలి నియోజకవర్గ ప్రజలకు తెలుసు గత 5 ఏళ్లలో ఏం జరిగిందో అని అన్నారు. కూటమి ప్రభుత్వానికి నీటి విలువ తెలుసు కాబట్టే సాగునీటి సంఘం ఎన్నికలు నిర్వహించి పంట కాలువలపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలము రైతు కుటుంబాల నుండి వచ్చాం కాబట్టే కాలువలపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో Somasila SC Ramanareddy, Somasila project chairman Kesava Chowdary, TDP మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, నీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సాగునీటి సంఘం అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో 149 చెరువులు ఉన్నాయి. నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, O&M వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత 5 సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాను. అందరూ అది గమనించాలి. కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి 18,000 ఎకరాల ఆయకట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగా వెళ్ళిన సందర్భం లేదు.
రైతుల కోసం, రైతుల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా కృషి చేసేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు కూడా పులకించాడు. రామరాజ్యం ఎలా ఉంటుందో మనం చూడాల, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు రాజ్యం రామరాజ్యాన్ని మించే విధంగా ఈరోజు ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసినాయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, నెల్లూరు చరిత్రలో, సోమశిల ఏర్పాటు చేసిన చరిత్రలో మొట్టమొదట రెండో కారుకి దిగ్విజయంగా నీళ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం. ఈ సందర్భంగా అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
చంద్రబాబుకు రైతుల శాపాలు తప్పవని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. అందరినీ వంచినట్లే రైతులను అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో కాకాని మీడియాతో మాట్లాడారు. హామీలిచ్చి అమలు చేయకపోవడం చంద్రబాబుకు పరిపాటి అని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాకాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో గుర్తుందా లేక మర్చిపోయారా అని అన్నారు. ఒకవేళ మర్చిపోతే గుర్తు చేయడానికి మేమున్నామని అన్నారు. రైతుల శాపాలు చంద్రబాబుకు తప్పవని ఆయన అన్నారు. మాటలు కాకుండా చేతల్లో ఆదుకోవాలని కాకాని అన్నారు. రైతులకు సంబంధించి జగన్ ముందస్తు జాగ్రత్తలు తీసుకోబట్టే యూరియా కొరత రాలేదని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో రైతుల వెతలు వర్ణనాతీతం అన్నారు. అందరినీ వంచినట్లే రైతులకు అన్యాయం చేస్తున్నారని కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు సమగ్రంగా యూరియా అందించాలన్నారు.
రైతులకు సంబంధించి ఈ జిల్లాలో యూరియా కొరత ఏదైతే ఉందో వెంటనే రైతులకు సమగ్రంగా సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇచ్చి వాళ్ళకు వంతపాడి మిగతా నాయకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇవ్వమనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పక్షపాత ధోరణిని ఈరోజు మీరు ఈ జిల్లాలో పరిచయం చేస్తున్నారు. ఇది దుర్మార్గం. రైతు అనేటువంటి వాడు రైతుగా చూడండి. మీకు అనుకూలమైనటువంటి రైతులు, మీతో ఉన్నటువంటి రైతులు, మీకు సంబంధించినటువంటి నాయకుల దగ్గర పెట్టి ఈరోజు వాటిని పంపిణీ చేయడం అనేటువంటిది దుర్మార్గం. ఖచ్చితంగా వాటి మీద పోరాటం చేస్తాం. కాబట్టి రైతు అందరికీ సమగ్రంగా సంపూర్ణంగా అవసరం మేర యూరియా కార్డులు చించి పారేసి అవసరం మేర రైతులకు సంబంధించి ఈరోజు మీరు పూర్తిగా యూరియా అందించాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. దానికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. మీ మెడలు వంచి మీ మీద ఒత్తిడి పెంచినా సరే రైతులకు సంబంధించి యూరియా సంపూర్ణంగా అవసరాల మేర ఇచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గుర్తించి వీళ్ళు అర్హులు అని చెప్పి ఎవరికైతే అన్నదాత సుఖీభవ అని మీరు ఈరోజు పేరు చెప్పారో, గతంలో మేము రైతు భరోసా పేరిట అందించామో అన్ని కుటుంబాలకి 53,58,000 పైచిలుకు కుటుంబాలకి ఈరోజు మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి అది ఇవ్వడం. మొదటి సంవత్సరం మీరు ఏదైతే జూన్ 2024 నుంచి సూపర్ 6 అమలు చేస్తామన్నారో, ప్రతి ఇంటికి వెళ్ళి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాశారో ఆ సంవత్సరం బకాయిలు కూడా చెల్లించడం, దానితో పాటు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వాలి. అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించాలి. 7 లక్షల మందిని ఈరోజు తీసేసి గ్రీవెన్స్ పేరుతో డ్రామాలు నాటకాలు ఆడి కాలయాపన చేయకుండా ఖచ్చితంగా ఈ రెండు అంశాల మీద, మిగిలిన అన్ని అంశాలతో పాటు ఈరోజు ఈ రెండు ప్రధాన అంశాల మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రజా మద్దతు లేకుండా ఎటువంటి పోరాటాలు జరగవని మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం అన్నారు. మంత్రి నారాయణ మాట్లాడిన భాష అభ్యంతరకరమని చెప్పారు. ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ప్రజలకు ఉంటుందన్నారు.
ప్రజామద్దతు లేకుండా ఏ పోరాటాలు జరగవని, ప్రజల చైతన్యాన్ని బట్టి వారి కదలికలను బట్టి మాత్రమే ఏ పోరాటానికైనా విజయం ఆధారపడి ఉంటుందని మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం అన్నారు. ఆదివారం జరిగిన మానవహారం అందుకు నిదర్శనం అన్నారు. మంగళవారం నెల్లూరు చిల్డ్రన్స్ పార్కులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంపై మంత్రి నారాయణ స్పందించారని అన్నారు. మొదటిసారి కార్యాలయం నుండి కాకుండా ఆయన ప్రత్యక్షంగా స్పందించారన్నారు. 3 నెలలలోపు బ్రిడ్జి నిర్మాణం ప్రారంభించి సంవత్సరంలోపు పూర్తి చేస్తామన్నారని, దీనిని స్వాగతిస్తున్నామని అన్నారు. మంత్రి ఈ సందర్భంగా మాట్లాడిన భాష అభ్యంతరకరమని అన్నారు. ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ప్రజలకుందని, ప్రజలు తమ అవసరాలకు అనుగుణంగా పోరాటాలు, నిరసనలు చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాయంబు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
3 నెలల లోపల శంకుస్థాపన జరుగుతుందని, ఏడాది లోపల దీన్ని పూర్తి చేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది అమలు కావాలి అని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజల ముందుకి మాటిమాటికి వచ్చి ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలకు సంబంధించిన విషయాల మీద మాట్లాడేటటువంటి సంప్రదాయాన్ని నెలకొల్పిగానే ఉండినట్టుగానైతే ఈ పరిస్థితి ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు మాత్రమే వాళ్ళు ముందుకొచ్చి చెప్పారు. అది కూడా మేము గట్టిగా అడిగాం ఆ రోజు, మీరు రాండి ప్రజల ముందుకి, చెప్పండి, హామీ ఇవ్వండి, ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మాట్లాడండి, మాట్లాడడం ద్వారా మాకు ఒక నమ్మకాన్ని భరోసాన్ని ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అన్నాం. దానికి తగినట్టుగానే నారాయణ గారు కూడా ఆ మేరకు ముందుకొచ్చారు. మేము దీన్ని స్వాగతిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎప్పుడూ ఏమీ మాట్లాడకూడదని, 5 ఏళ్లకు ఒకసారి ఓటేసి మాకు అప్పచెప్పి ఎదురు చూస్తూ ఉండడం తప్ప ఇంకొక పని వీళ్ళకేమీ లేదని అభిప్రాయపడుతున్నట్టుగా ఉంది పాలకవర్గాలు. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలు తమ అవసరాల కోసంగా డిమాండ్లు చేస్తారు, నిరసనను వ్యక్తం చేస్తారు, పోరాటం చేస్తారు, వీధుల్లోకి వస్తారు, ఎంత దూరమైనా సరే పోరాడడానికి సిద్ధపడతారు. ఇది సహజంగా ఉన్నటువంటి చరిత్ర. ఇది ఎక్కడైనా ఉన్నటువంటి చరిత్ర ఇది.
మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై వైసీపీ చీకటి చరిత్రను మరోసారి గుర్తు చేస్తోందని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ విమర్శించారు. సతీష్ కుమార్ మృతి తెలుగుదేశం పార్టీ మీదకు నెట్టడానికి బురద జల్లుతున్నారని ప్రెస్ క్లబ్ లో ఆమె మీడియాతో మాట్లాడారు.
సాక్షులను అంతం చేసే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాత పద్ధతిపై నిజమైన విచారణ జరిపించాలని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి కేసులో కీలకంగా ఉన్న మాజీ విజిలెన్స్ అధికారి వై సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చీకటి చరిత్రను మరోసారి గుర్తు చేస్తోందని ఎమ్మెల్యే ఆరోపించారు. సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. సాక్షులు అడ్డుగా ఉన్నారని భావించినప్పుడు వారిని అంతం చేయడమనేది వైసీపీకి పాత అలవాటని గుర్తు చేశారు.
గతంలో జరిగిన పలు సంఘటనలను ప్రస్తావించారు. సతీష్ కుమార్ మృతిని సైతం అధికార పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ మీదకు నెట్టడానికి, బురద జల్లడానికి ప్రయత్నం చేస్తారన్నారు. కానీ ఆ అబద్ధపు ప్రచారాలను రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. నిజమైన విచారణ జరిపితే ఈ చీకటి పనులు చేసిన వారి నిజస్వరూపం బయటపడుతుందని అన్నారు. టీడీపీ పవిత్రతను కాపాడడానికి, అలాగే సతీష్ కుమార్ మృతికి న్యాయం జరగాలంటే ఈ మొత్తం వ్యవహారంపై నిష్పక్షపాత విచారణకు తక్షణమే ఆదేశించాలని నెలవల విజయశ్రీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఒక టీటీడీ పరకామణిలో అంటే దేవుడి సొమ్ము కొట్టేయడానికి ముందుకొచ్చిన వాళ్ళని ఒక చిన్న లోక్ అదాలత్ అనే చిన్న కోర్టులో వాళ్ళు తీర్మానం చేసి లేకపోతే కాంప్రమైజ్ చేసేసి 40 కోట్లు కట్టించుకొని వదిలేశాము అన్నది ఎంతవరకు కరెక్టో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఈరోజు 40 కోట్లు రాయించుకొని 100 కోట్లు స్కామ్ జరిగితే దాన్ని 40 కోట్లు ఆస్తిని రాసిచ్చేశామని వాళ్ళని వదిలేయడం అన్నది. ఈరోజు మళ్ళీ రీఎగ్జామినేషన్ కోసం సతీష్ కుమార్ని గారిని పిలిస్తే ఈరోజు అతని హత్య జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ముఖ్యంగా మీడియా వాళ్ళకు కూడా తెలుసు ఈ హత్య ఎవరు చేశారు, ఎలా జరిగింది అన్నది. నేను కోరుకునేది అధికారులు ఇది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగి దీని వెనక ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళకి కఠిన శిక్ష పడాలి. రాష్ట్రంలో ఇలాంటివి జరగకుండా జాగ్రత్త తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని గుర్తించి మళ్లీ ఆ నేరాలను చేయకుండా నియంత్రించడానికి వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నామని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. జిల్లాలో పదే పదే నేరాలకు పాల్పడుతున్న 6 మందిని గుర్తించి అదుపులోకి తీసుకున్నామని తెలిపారు.
ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వివిధ నేరాలలో పాల్గొన్న 6 మంది వ్యక్తులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలియజేశారు. తిరుపతిలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని గుర్తించి మళ్లీ ఆ నేరాలను చేయకుండా నియంత్రించడానికి వారిపై నమోదు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో పదే పదే నేరాలకు పాల్పడుతున్న 6 మందిని గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. పలు నేరాల్లో నిందితులైన షేక్ కాలేషా, కనుపూరు శ్రీహరి, సయ్యద్ ఆజిం, వట్టికుంట అరుణ్ కుమార్, మీదూరు సునీల్, ప్రసన్న కుమార్లను పీడీ యాక్ట్ కింద అరెస్టు చేస్తున్నట్లు చెప్పారు. పట్టుబడిన నిందితులు తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు తదితర ప్రాంతాల్లో నేరాలకు పాల్పడినట్లు విచారణలో వెల్లడైందన్నారు.
తిరుపతి జిల్లాలో గత కొంతకాలంగా రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పర్సన్స్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు 6 మెంబర్స్పై పీడీ యాక్టు నమోదు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా గాంజా, బాడీలీ అఫెన్సెస్, థెఫ్ట్స్, రిపీటెడ్గా మర్డర్స్ లాంటి బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వడము, గాంజాలో రిపీటెడ్గా ఇన్వాల్వ్ అవ్వడము, పోక్సో లాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అవ్వడం, వీరందరినీ ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఒక 6 మెంబర్స్ని పీడీ యాక్ట్లో లోపలికి పంపడం జరిగింది. ఈ చర్య ద్వారా ఎవరైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై ఇంకా కొంత లిస్ట్ని ప్రిపేర్ చేసి తర్వాత కాలంలో వారిపై కూడా చట్టపరంగా ఈ పీడీ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోక్సో కేసులు అంటే చిన్నపిల్లలు, మైనర్ గర్ల్స్పై ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై ఇమీడియట్గా ఇప్పుడు మనం సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అరెస్ట్ తర్వాత 13 ఏళ్ళు, 14 సంవత్సరాల చిన్నపిల్లల్ని ల్యూర్ చేయడము, సెక్సువల్ అసాల్ట్ చేయడము, వీటిపై ఇప్పటికే దాదాపు 160 షీట్లు ఈ లాస్ట్ 1-1.5 ఇయర్లో ఓపెన్ చేయడం జరిగింది.
నందిగామ శివారు ప్రాంతంలో కావేరీ ట్రావెల్స్ బస్సు ఓ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కొందరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ శివారు ప్రాంతంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నందిగామ అనాసాగరం బైపాస్ వద్ద లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో కావేరీ ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు కాగా కొందరికి స్వల్ప గాయాలు అయ్యాయి. హైదరాబాద్ నుండి విజయవాడ వస్తుండగా కావేరీ ట్రావెల్స్ బస్ లారీ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 20 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. వెంటనే క్షతగాత్రులను హైవే మొబైల్ సిబ్బంది నందిగామ ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.
వెంకటగిరిలో బ్రాందీ షాపులు మూసేశారు. 20% పర్సంటేజీ ఇస్తామని చెప్పి ఇప్పుడు 9% మాత్రమే ఇస్తున్నారని మండిపడ్డారు. దీంతో నష్టపోతున్నామని లైసెన్సుదారులు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బ్రాందీ షాపుల లైసెన్సుదారులు షాపులను మూసేసి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మొదట 20% పర్సెంటేజ్ ఇస్తానని 9% మాత్రమే ఇస్తుందని, దీంతో నష్టపోతున్నట్లు లైసెన్సుదారులు ఆందోళన చేశారు. షాపులకు పర్మిట్ రూములు కావాలని 7,30,000 కట్టాలని ఎక్సైజ్ పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. పట్టణంలోని 9 మద్యం షాపులను మూసేసి ఎక్సైజ్ స్టేషన్లో తాళాలు అప్పగించడానికి వచ్చి స్టేషన్లో సిబ్బంది లేకపోవడంతో వెనుదిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో లైసెన్సుదారులు తమ్మిరెడ్డి శివారెడ్డి, గల్లా శ్రీనివాసులు, పప్పు చంద్రమౌళిరెడ్డి, లక్కమనేని కోటేశ్వరరావు, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
గెజిట్లో మామూలుగా 20% ఇస్తారని చెప్పి ఆశతో వేసాము. ఆగ తీరా 9% ఇచ్చారు. 9% ఇచ్చిన తర్వాత లైసెన్స్ ఫీజులు కూడా కట్టలేదని మొరపెట్టుకుంటే 14% చేశారు. ఇప్పుడు గెజిట్లో పర్మనెంట్ రూమ్కి ఎక్కడ చూపించలేదు గెజిట్లో కట్టమని. ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు పర్మనెంట్ రూమ్ కట్టుకోమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. నాకు లైసెన్స్ ఫీజే కట్టలేకపోతే మళ్ళీ దీన్ని తెచ్చి పర్మనెంట్ రూమ్కి కట్టాలంటే మా వల్ల కాదు. ఇప్పటికే అప్పులు తెచ్చి కట్టి ఎంతో నష్టపోయాము. 40 లక్షలు నష్టపోయాము. 20 అప్లికేషన్లు వేసి దీన్ని ఇచ్చి ప్రభుత్వం వారు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పడుగుపాడు సొసైటీ అభివృద్ధి పదంలో నడుస్తోందని సొసైటీ చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి అన్నారు. సహకార పరపతి సంఘం లిమిటెడ్లో 72వ అఖిల భారత సహకార వారోత్సవాల వేడుకలు నిర్వహించారు.
కోవూరు మండలం పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్లో 77వ అఖిల భారత సహకార వారోత్సవాల వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DOC Gurrappa, society chairman Nagareddy Shyamsundar Reddy ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా సొసైటీ నందు జెండా ఆవిష్కరించి మొక్కలు నాటారు. అనంతరం శ్రీ లక్ష్మీపార్వతి మహిళా మండలి వృద్ధుల ఆశ్రమం నందు వృద్ధులకు స్వెట్టర్లను అందజేశారు. అనంతరం డీసీఓ గుర్రప్ప మాట్లాడుతూ సంఘం ప్రయోజనాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో సహకార సంఘం పనిచేస్తోందన్నారు. సహకార సంఘాలు ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అనే నినాదంతో ముందుకు సాగుతున్నాయని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకార సంఘాల బలోపేతానికి విశేషంగా కృషి చేస్తున్నారన్నారు. పడుగుపాడు సొసైటీ జిల్లాలోనే అభివృద్ధి పథంలో ముందుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో DSCO Tirupal Reddy, SDLCO Subhashini, society CEO Govardhan Reddy, director Jayaprakash, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా 8.5 లక్షల సంఘాలలో 32 కోట్ల ప్రజలతో నవంబర్ 14 నుండి నవంబర్ 20 వరకు ప్రతి సంవత్సరము ఈ అఖిల భారత సహకార వారోత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాము. మన నెల్లూరు జిల్లాలో కూడా అన్ని సహకార సంఘాలలో, ప్రత్యేకించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సహకార వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏమంటే సహకార రంగాన్ని ప్రజలందరికీ విస్తరించాలి, సహకార ఉద్యమ ప్రయోజనాల్ని ప్రజలందరికీ తెలియజేయాలి, ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరనే నినాదంతో ఇవి ముందుకు పోతున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పిఎస్సిఎస్ల బలోపేతానికి విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి వారు కూడా అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025గా డిక్లేర్ చేశారు. పేద, బలహీన, బడుగు వర్గాలు, మహిళలు, రైతుల కోసం ఈ సహకార సంఘాలు బాగా పనిచేస్తాయని ప్రపంచవ్యాప్తంగా గుర్తించి ఈ సంవత్సరం అంతర్జాతీయ సహకార సంవత్సరంగా చేశారు. ముఖ్యంగా ప్రత్యేకించి పిఎస్సిఎస్లను కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వము, నాబార్డు, ఆప్కాబ్ కృషి చేస్తున్నారు. సహకార శాఖ అన్ని ప్రాథమిక వ్యవసాయ సంఘాలలో డిజిటలైజేషన్ పూర్తయింది, కంప్యూటరీకరణ పూర్తయింది, పిఎం కిసాన్ ద్వారా ఎరువుల పంపిణీ జరుగుతుంది, పెట్రోల్ బంకులను ఏర్పాటు చేశాము. అలాగనే కామన్ సర్వీస్ సెంటర్లు, ఆన్లైన్ సర్వీస్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేశాము. అలాగే రాబోయే కాలంలో కన్జూమర్ స్టోర్లు, ముఖ్యంగా world largest grain store project కింద పడుగుపాడు సంఘం ఎంపికయింది. దీని కింద మనము 2500 మెట్రిక్ టన్నుల గోడౌన్లు, పీడిఎస్ సిస్టము, అలాగే డ్రైయర్సు, రైతులకు కావాల్సిన సమస్త సౌకర్యాలు అందజేస్తున్నాము.
రాజ్యాంగానికి, లౌకిక తత్వానికి విరుద్ధంగా ఆర్ఎస్ఎస్ కనుసన్నలలో దేశవ్యాప్తంగా పాలన సాగుతోందని సిపిఎం నాయకులు విమర్శించారు. వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం నాయకులు ధర్నా నిర్వహించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలపైన దాడులు, అత్యాచారాలు ఆపాలని, సామాజిక న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన 11 సంవత్సరాలలో మహిళలపైన అత్యాచారాల దాడులు పెరిగాయని, దేశం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ పైన వేల సంఖ్యలో కేసులు పెరిగాయని, రాజ్యాంగానికి, లౌకిక తత్వానికి విరుద్ధంగా ఆర్ఎస్ఎస్ కనుసన్నలలో పాలన జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పెంచలయ్య, పార్టీ మండల ఇన్ఛార్జ్ బాలకృష్ణయ్య, మున్సిపల్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు జాను, టౌన్ సెక్రటరీ శివ, జిల్లా ఇన్ఛార్జి కత్తి రవి తదితరులు పాల్గొన్నారు.
సామాజిక న్యాయం కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలపైన దాడులు ఆపాలని, అత్యాచారాలు ఆపాలని దేశవ్యాప్తంగా ఈరోజు సిపిఐ పిలుపు మేరకు ఈరోజు వెంకటగిరిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకని ఈరోజు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాల మేరకు ఎక్కడ కూడా ఆ ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు గిరిజనులకు అడవి హక్కుల పట్టాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చెప్తున్నారు. ఎక్కడ కూడా రిజర్వ్ ఫారెస్ట్ భూముల్లో ఎక్కడైతే సాగు చేస్తున్నారో గిరిజనులు, ఎంఆర్ఓలు, ఫారెస్ట్ అధికారులు కూడా వెళ్ళి సర్వే చేస్తున్నారు తప్ప ఎక్కడా పట్టాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు దళితులపై విపరీతంగా దాడులు పెరిగినాయి. అదేవిధంగా ఈరోజు గిరిజనులను చెప్పినట్టుగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏడాది ఆక్రమిస్తున్నారు. 2005కు ముందు సాగు చేసే వాళ్ళకి మాత్రమే పట్టాలు అంటున్నారు. దాని కాకుండా ఇవి ఎక్కడైతే గిరిజనులు సాగు చేస్తున్నారో వారికి ROFR పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జిల్లాకు దేశ స్థాయిలో అవార్డు, న్యూఢిల్లీలో అవార్డును అందుకున్న కలెక్టర్ హిమాంశు శుక్లా. కావలి కాలువకు సాగునీటిని విడుదల చేసిన ఉదయగిరి కావలి ఎమ్మెల్యేలు గత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు. చంద్రబాబుకు రైతుల శాపాలు తప్పవు, మాజీ మంత్రి కాకాని ఫైర్. వెంకటగిరిలో బ్రాందీ షాపులు మూసివేత, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.